నేను ఈ ఊర్లో సీక్రెట్ చెప్తాను చూడండి. ఈ ఊర్లో నేను రాగానే చెప్పినాను, నాటు సారా ఉండకూడదని చెప్పినాను, పేకాట ఉండకూడదని చెప్పిన, మట్కా ఉండకూడదని చెప్పిన, గూండాయిజం ఉండొద్దని చెప్పిన, కబ్జాలు ఉండొద్దని చెప్పిన. ఇక్కడ దాకా ఉన్నారు నా మీద, నేను నా మీద గొంతులు దాకా ఉన్నారు జనాలంతా. ఈరోజు సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఆయన ఒక ఆయన వచ్చి, స్టేట్ పోలీస్ సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఆయన వచ్చి నాకు ఫోన్ చేస్తారు, వాట్సాప్ కాల్ ఫోన్ చేసి, సార్ మీరు జాగ్రత్తగా ఉండాలి, ఆదోనిలో వాళ్ళందరూ కూడా చాలా పరిస్థితులు భిన్నంగా ఉన్నాయి, మీరు సెక్యూరిటీ పెంచుకోవాలి, మీ మీద అటాక్ చేస్తారు, అది ఇది అని అంటాడు. నేను చెప్పిన, ఆదోని డెవలప్ చేసేటప్పుడు నన్ను చంపేసినా పర్లేదు చచ్చిపోతాను అని చెప్పిన. ఇవన్నీ కూడా నేను ఎమ్మెల్యే ముందు ఆలోచన చేసుకోవాలి, నాకు తెలియదు. ఎమ్మెల్యే ముందు మిమ్మల్ని ఓట్లు అడిగే ముందు ఆలోచన చేసుకోవాలి.
స్వేచ్ఛ అని చెప్తా ఉంటాడు ఏదున్నా పార్థసారథి గారు. స్వేచ్ఛ అంటే ఇదేనా అని చెప్పేసి ప్రజలు కూడా అనుకోవడం జరుగుతుందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా కూడా ఏదో అంతా జరిగిపోయింది 40 రోజుల్లో అన్నట్లుగా మాట్లాడుతూ ఉండడం చూస్తూ ఉంటాం మేమంతా కూడా. ఎందుకంటే మటకా బంద్ అయిపోయింది, సరాయి బంద్ అయిపోయింది, క్రికెట్ బెట్టింగ్ బంద్ అయిపోయింది. ఇవి ఆగేవే కాదు, ఇవి ఆగే పరిస్థితి లేదు, ఆగేవి కాదు ఇవి. ఎందుకంటే అన్ని ప్రయత్నాలు మేము చేసినాము. ఆ రోజుల్లో ఎవరు కూడా దాని గురించి అప్పటి వరకే పనిచేస్తారు, లేదంటే పోలీసు వాళ్ళు చెప్తే మన వాళ్ళే పట్టుకొస్తారు. పోలీసు వాళ్ళు చెప్పినామనుకో పలానా బాగా యాక్షన్ తీసుకోవాలని చెప్పినామంటే మనకు ఎవరైతే సంబంధించిన మన పార్టీ వాళ్ళని పట్టుకొచ్చేసి కేసులు పెట్టే పరిస్థితి వస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇవి ఏవి కూడా ఆగే మద్యం కానీ ఇవన్నీ ఆగే పరిస్థితి కాదు, అంత కంట్రోల్ చేసే పరిస్థితి లేదని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది. అది మంచిదే, నీ నిర్ణయం మంచిదే, అయినా కూడా జరిగే పని కాదు. ఊరికే ఆ విషయాన్ని ఎక్కువగా చెప్పుకోకుండా ఉంటేనే మంచిదని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. ఎక్కడ చూసినా చెప్తా ఉన్నారు ఏర్లైపోతా ఉన్నాయి, కర్ణాటక ప్యాకెట్ అన్ని కూడా ఏర్లైపోతా ఉన్నాయని చెప్పే పరిస్థితి కూడా ఆందోళన కనపడతా ఉంది, గ్రామాల్లో కనపడతా ఉంది. సరే, జీవనోపాధి ఏదో రకంగా బతకల్లా, ఆ పరిస్థితులు ఎవరు ఆపే పరిస్థితి లేదు.